మిత్రమా, నువ్వు ఈ వీడియో చూడటం యాదృచ్ఛికం కాదు. ఈ క్షణం ఈ మాటలు నీ చెవులకు చేరడమనేది కేవలం ఒక అవకాశం కాదు, సాక్షాత్తు విశ్వమే నీకు పంపిన ఒక సందేశం. నీ జీవితంలో ఏదో ఒక పెద్ద మలుపు రాబోతోంది. అందుకు నువ్వు సిద్ధంగా లేవని విశ్వం గ్రహించింది. అందుకే నిన్ను ఆపకుండా ముందుకు నడిపించడానికి ఈ సందేశాన్ని పంపింది. చివరి వరకు చూడు, ఎందుకంటే ఈ వీడియో నీ భయాలను తొలగిస్తుంది, నీలో అపారమైన శక్తిని నింపుతుంది. ఈ సందేశం నీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మరికొంతమందికి ఈ శక్తి చేరేలా పంచు. ఈరోజు మనం విజయం సాధించాలంటే ఒక అడుగు ముందుకు వేయడం ఎంత ముఖ్యమో, ఆ అడుగు వేయడానికి నీకు తోడుగా ఉన్న అపారమైన శక్తుల గురించి మాట్లాడుకుందాం. నువ్వు ఏదైనా సాధించాలనుకున్నప్పుడు నీకు రెండు ప్రధాన శక్తులు అడ్డుపడతాయి. ఒకటి సమస్యల భయం, మరొకటి విమర్శల భయం. ఈ రెండింటిని ఎలా అధిగమించాలో, వాటిని ఎలా అవకాశాలుగా మార్చుకోవాలో తెలుసుకుందాం. మిత్రమా, నీ విజయ ప్రయాణంలో మొదటి సత్యమేమిటంటే నువ్వు ఎప్పుడూ ఒంటరిగా లేవు, విశ్వం నీకు తోడుగా ఉంది. విజయం సాధించాలి అంటే నువ్వు చేయవలసిన మొదటి మరియు అతి ముఖ్యమైన పని ఒక అడుగు ముందుకు వేయడం. నువ్వు ఎలాంటి పని చేయాలనుకుంటున్నావో అది ఎంత చిన్న పని అయినా సరే, లేదా ప్రపంచాన్ని మార్చేంత పెద్ద పని అయినా సరే, నువ్వు ఆ పనిని మొదలుపెట్టకుండా వేచిచూస్తూ ఉంటే ఎప్పటికీ గమ్యాన్ని చేరలేవు. ఒక అడుగు ముందుకు వేయగానే మొదటి అడ్డంకి వస్తుంది మైనస్ అవే సమస్యలు. చాలామంది ఒక పనిని మొదలుపెట్టడానికి ముందే ఏమేం సమస్యలు వస్తాయో, ఫెయిల్ అయితే ఎలాగో అని భయపడతారు. ఈ భయమే వారిని కట్టిపడేస్తుంది. సమస్యలు వస్తాయని భయపడి ఆగిపోతే నువ్వు ఎప్పటికీ ముందుకు వెళ్లలేవు. గుర్తుంచుకో, సమస్యలు అనేవి నీ ప్రయాణంలో స్పీడ్ బ్రేకర్లు లాంటివి. అవి నిన్ను ఆపడానికి కాదు, నువ్వు వేగాన్ని తగ్గించుకుని జాగ్రత్తగా ముందుకు వెళ్లడానికి మాత్రమే ఉపయోగపడతాయి. ప్రతి సమస్య ఒక కొత్త పాఠాన్ని, కొత్త పరిష్కారాన్ని నేర్పిస్తుంది. నీలో దాగి ఉన్న అపారమైన సామర్థ్యాన్ని బయటకు తీసే శక్తి ఈ సమస్యలకే ఉంది. నువ్వు సమస్యలను చూసి భయపడటం మానేసి వాటిని పరిష్కరించే దృష్టితో చూసినప్పుడు నువ్వు అనుకోకుండానే విజయవంతమైన వ్యక్తిగా మారుతావు. ఎందుకంటే విజయమనేది సమస్యలు లేని జీవితం కాదు, సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించే జీవితం. రెండవ అడ్డంకి, చాలామందిని నిలువరించే శక్తి విమర్శలు. నువ్వు ఏదైనా కొత్త పని మొదలుపెట్టినప్పుడు ఇతరుల దృష్టికోణం నుండి అది వింతగా, అసాధ్యంగా కనిపిస్తుంది. అప్పుడు నువ్వు తప్పకుండా విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళేమనుకుంటారు, ఎవరో ఏదో అంటారు కదా అని నువ్వు ఒక అడుగు వెనక్కి వెయ్యాలి అని అనుకుంటే నువ్వు నీ జీవితాన్ని నీకోసం కాకుండా ఇతరుల అభిప్రాయాల కోసం జీవిస్తున్నట్టే. విమర్శలను తట్టుకోవడం అనేది విజయం యొక్క చిహ్నం.
ఎప్పుడైతే నువ్వు విమర్శించబడతావో దాని అర్థం నువ్వు ఏదో గొప్ప పనిచేస్తున్నావని, నువ్వు చాలామంది చెయ్యలేని పనిచేస్తున్నావని. ఎవరూ ఏమీ చేయకుండా కూర్చుంటే వారిని ఎవరూ విమర్శించరు. నువ్వు ఒక అడుగు ముందుకు వేసినప్పుడు నీ చుట్టూ ఉన్నవారికి నువ్వు ఒక సవాలుగా కనిపిస్తావు. కాబట్టి విమర్శలను నీ వెనుక ఉన్న గాలిలా ఉపయోగించుకో, అది నిన్ను ముందుకు నడిపిస్తుంది. వాటిని వ్యక్తిగతంగా తీసుకోకు. అవి వారి అభిప్రాయాలు మాత్రమే, నీ వాస్తవం కాదు. నువ్వు నీ పనిని చిత్తశుద్ధితో చేస్తూ పోతే ఒకరోజు నీ విజయం చూసి వాళ్లు కూడా నిన్ను చూసి గర్వపడతారు. ఆ గర్వం వారిది కాదు, నువ్వు వారిని దాటి ముందుకు వెళ్ళావని వారు అంగీకరించినట్లు. నువ్వు ఏ పని చేయాలనుకున్నా, అది ఎంత చిన్న పనైనా పెద్ద పనైనా పర్లేదు. ఒక చిన్న ప్రయత్నం నుండే పెద్ద విజయం మొదలవుతుంది. నువ్వు కేవలం ఒక చిన్న అడుగు వేసినా అది విశ్వానికి నువ్వు సిద్ధంగా ఉన్నావని చెప్పినట్టే. ఆ చిన్న అడుగు విశ్వం యొక్క పెద్ద ప్రణాళికలో భాగమవుతుంది. విశ్వం నీకు తోడుగా ఉన్న రహస్యం. మిత్రమా, నువ్వు ఎప్పుడూ ఒంటరిగా పోరాడటం లేదు. నీ చుట్టూ ఉన్న ఈ విశ్వం నీకు తోడుగా ఉంది. నీలోని శక్తి ఈ మొత్తం విశ్వంలో ప్రవహించే శక్తి నుండి వచ్చింది. నువ్వు ఒక్కసారి ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే విశ్వం తన పూర్తి శక్తిని నీకు మద్దతుగా మారుస్తుంది. పంచభూతాలు నీకు తోడుగా ఉన్నాయి. మన ప్రాచీన జ్ఞానం ప్రకారం మనం పంచభూతాల భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం కలయిక. నువ్వు ఒక లక్ష్యం కోసం ముందుకు వెళ్ళినప్పుడు ఈ పంచభూతాలు కూడా నీకు సహాయపడతాయి. ఒకటి, భూమి, భద్రత. నీ కాళ్ల కింద ఉన్న భూమి నీకు స్థిరత్వాన్ని, భద్రతను ఇస్తుంది. నువ్వు నిలబడటానికి, నీ కలలను నిర్మించడానికి అవసరమైన మూలాలను భూమి అందిస్తుంది. నువ్వు ఎంత కష్టమైన సమయంలో ఉన్నా భూమి ఎప్పుడూ నీకు ఆధారాన్నిస్తుంది. రెండు, నీరు, అనుసరణ. నీరు ఎప్పుడూ ప్రవాహంలో ఉంటుంది. అది అడ్డంకులను దాటుకుని వాటికి అనుగుణంగా మారుతూ ప్రవహిస్తుంది. నీరు నీకు పట్టుదల, మార్పుకు అనుగుణంగా మారే గుణాన్ని నేర్పిస్తుంది. నీ లక్ష్యం వైపు ప్రవాహాన్ని నీలో సృష్టిస్తుంది. మూడు, అగ్ని, శక్తి. అగ్ని నీలో ఉన్న ప్రేరణ, శక్తి మరియు నిబద్ధతకు చిహ్నం. ఇది నీలో ఆశను, ఉత్సాహాన్ని నింపుతుంది. నీ లక్ష్యం పట్ల నీకు ఉన్న కోరికను అగ్నిలా మండిస్తుంది. తద్వారా నిన్ను చురుగ్గా ఉండేలా చేస్తుంది. నాలుగు, వాయువు, శ్వాస, జీవితం. నువ్వు పీల్చే ప్రతి శ్వాసలోనూ విశ్వం నీకు కొత్త శక్తిని, కొత్త ప్రారంభాన్ని ఇస్తుంది. వాయువు నీకు స్పష్టమైన ఆలోచనలను, స్వేచ్ఛను అందిస్తుంది. నీ భయాలను, ప్రతికూలతలను శ్వాస ద్వారా వదిలేయడానికి సహాయపడుతుంది. ఐదు, ఆకాశం, అనంతమైన అవకాశం. ఆకాశం నీకు అనంతమైన అవకాశాలకు చిహ్నం. నీ లక్ష్యం ఎంత పెద్దదైనా దానికి ఆకాశమే హద్దు. నువ్వు పెద్దగా ఆలోచించడానికి, నీ విజయాన్ని ఊహించుకోవడానికి ఆకాశం అవకాశమిస్తుంది. నువ్వు ధైర్యంగా అడుగువేసినప్పుడు ఈ పంచభూతాలు అన్నీ నీకు మద్దతుగా నిలుస్తాయి.
నువ్వు పీల్చే ప్రతి శ్వాస, నువ్వు నేలమీద వేసే ప్రతి అడుగు నీకు విజయాన్ని సాధించడానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. విశ్వం యొక్క సూచనలు. నువ్వు అడుగు ముందుకు వేసినప్పుడు నీకు సరైన సమయంలో సరైన సహాయం ఎలా లభిస్తుందో అర్థం చేసుకో. విశ్వం ఎప్పుడూ నీకు సమాధానాలు, పరిష్కారాలను పంపుతూనే ఉంటుంది. నువ్వు ఒక సమస్య గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు అనుకోకుండా ఒక పాత స్నేహితుడు నీకు ఫోన్ చేసి నీ సమస్యకు పరిష్కారాన్ని చెప్పవచ్చు. లేదా నువ్వు అనుకోకుండా చూసిన ఒక వీడియో, చదివిన ఒక పుస్తక వాక్యం నీకు మార్గనిర్దేశం చేయవచ్చు. దీనినే సంఘటనల సమన్వయం అంటారు. ఈ సంఘటనలు కేవలం యాదృచ్ఛికంగా జరగవు. నువ్వు నీ లక్ష్యం పట్ల స్పష్టంగా ఉన్నప్పుడు నీ సబ్కాన్షియస్ మైండ్ ద్వారా విశ్వానికి ఒక స్పష్టమైన సందేశాన్ని పంపుతావు. ఆ సందేశానికి విశ్వం ప్రతిస్పందిస్తుంది. కాబట్టి నీ చుట్టూ జరిగే ప్రతి చిన్న సంఘటనను, ప్రతి చిన్న పరిచయాన్ని జాగ్రత్తగా గమనించు. అవి నీకు విశ్వం పంపే సూచనలు కావచ్చు. చివరిగా మిత్రమా, ఆగిపోకు. సమస్యలు రావడం సహజం, విమర్శలు రావడం మరింత సహజం. నువ్వు వాటిని చూసి వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్ళు. నువ్వు ఏ పని చెయ్యాలనుకున్నా, అది ఎంత చిన్నదైనా పెద్దదైనా, నీ హృదయం చెప్పిన మాటను విను. ఎందుకంటే ఆ కోరిక నీ హృదయంలోకి వచ్చింది అంటే దానిని సాధించే సామర్థ్యం నీలో ఉందనే. నీ లక్ష్యం గొప్పది, నీ శక్తి అపారమైనది. నీ చుట్టూ ఉన్న విశ్వం, పంచభూతాలు అన్నీ నీకు తోడుగా ఉన్నాయి. వాటి సహాయాన్ని తీసుకో. మిత్రమా, ఈ వీడియో సందేశం నీలోని శక్తిని మేల్కొలిపిందని నేను బలంగా నమ్ముతున్నాను. నువ్వు విజయం సాధించడానికి అర్హుడవు. ఈ శక్తివంతమైన సందేశం మరికొంతమందికి చేరాలంటే దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు నీకు ధన్యవాదాలు. శుభం.